తొమ్మిది నాలుగు పదకొండు డివిజన్లో భీమా వినయ్ కుమార్ ఆధ్వర్యంలో వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కడియం కావ్యను భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అనంతరం నాలుగో డివిజన్ మాజీ కార్పొరేటర్ బోడ డిన్నా మాట్లాడారు. రాజ్యాంగం పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు.
మతతత్వ బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పాలని అన్నారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధిక మెజార్టీ ఇవ్వడానికి కృషి చేస్తున్నామని భీమా వినయ్ కుమార్ చెప్పారు. ఈ కార్యక్రమంలో నాలుగవ డివిజన్ మాజీ కార్పొరేటర్ బోడి డిన్నా, తొమ్మిదవ division incharge Alvala Karthik, youth Congress state secretary Thota Pavan, division అధ్యక్షుడు మమ్మద్ జాఫర్, చిరు బేరస్సుల జిల్లా చైర్మన్ మమ్మద్ ఖుర్షిద్, కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా నాయకురాలు సుకన్య, జిల్లా నాయకులు ఇనుముల వసంత్, మూర్తా వరుణ్ బాబు, హరీష్ సింగ్, అల్లం మున్ని, ప్రేమ్ కుమార్, తొమ్మిదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ కార్యకర్తలే రక్షణ కవచమని మేము గర్వంగా చెప్తున్నాం. ఈనాటి కార్ ఈ ఎలక్షన్లో దయచేసి మహిళలందరూ రేపు ఓటు ఉండాలన్నా, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు వాళ్ళందరికీ ఓటు ఉండాలన్నా కూడా ఈ ఓటు పదమూడో తారీఖు రోజు జరగబోయే ఎలక్షన్లో మీ ఇంట్లో ఉన్న మీ కుటుంబ సభ్యులు, మీ వాడలు ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు ఈ ఓటింగ్లో పాల్గొని అత్యధిక మెజార్టీతోటి కావ్య గారిని గెలిపించి రాహుల్ గాంధీకి బహుమతిగా అయ్యబోతున్నందుకు వారికి ముద్దంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. దయచేసి మీడియా పరంగా మరొకసారి విజ్ఞప్తి చెప్తున్నా, గత ఏ ఎలక్షన్లో ఉన్నా కూడా ఎలక్షన్లో బ్యా